Kotla Jaya Suryaprakash Reddy Kurnool జిల్లా కోడుమూరు మండలం లద్దగిరి గ్రామంలో స్వర్గీయ కోట్ల విజయభాస్కర్ రెడ్డి శ్యామలమ్మ దంపతులకు సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరం జన్మించిన కోట్ల జయప్రకాష్ రెడ్డి మూడుసార్లు కాంగ్రెస్ పార్టీ తరపున పార్లమెంట్ అభ్యర్థిగా కర్నూలుకు ప్రాతినిధ్యం వహించారు. ఇరవై ఎనిమిది అక్టోబర్ రెండు వేల పన్నెండు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రిగా పదవిలో పదహారు నెలల తక్కువ కాల వ్యవధిలో జిల్లాకు పలు పెండింగ్ రైల్వే ప్రాజెక్టులు పూర్తి చేయించి సికింద్రాబాద్ నుండి బెంగళూరు మరియు చెన్నై వరకు రైల్వే లైన్లో అండర్ గ్రౌండ్ బ్రిడ్జీలు, ఫ్లైఓవర్ బ్రిడ్జీలు నిర్మించి కర్నూలు రైల్వే స్టేషన్ అధునాతన ఏ గ్రేడ్గా టౌన్ స్థాయి నుండి సిటీ స్థాయికి మార్చి కర్నూలు, హైదరాబాద్ నిత్యం ఉదయం వెళ్లి సాయంత్రం తిరిగొచ్చే కర్నూలు ప్రజల కోసం ఇంటర్ సిటీ హంద్రీ రైల్, నంద్యాల కర్నూలు రోజు వెళ్లి వచ్చే డెమో రైలు ఉద్యోగుల, విద్యార్థుల, వ్యాపారులకు అనుకూలంగా ఏర్పాటు చేశారు. కర్నూలు కల్లూరు జంటానగరం గుర్తింపుగా కోట్ల రైల్వే స్టేషన్ కృష్ణానగర్లో ఏర్పాటు చేశారు. గుత్తి రోడ్లో కర్నూలులో మొట్టమొదటి ఫ్లైఓవర్ నిర్మాణం, పంచలింగాల్లో నూట యాభై ఎకరాల్లో railway livelihood mid life rehabilitation coach factory నిర్మాణంతో పదిహేను వందల మంది కార్మికులుగా ఉపాధి పొందే విధంగా రైల్వే కేంద్రీయ పాఠశాల, ఆసుపత్రి క్వార్టర్లు నిర్మించి పంచలింగాల పరిశ్రమే కేంద్రంగా కాలుష్యరహిత పరిశ్రమ నిర్మాణంలో కోట్ల కృషికి, పట్టుదలకు ప్రత్యక్ష సాక్షిగా నిలిచింది అని చెప్పొచ్చు. కర్నూలు డోన్ మీదుగా పలు రైళ్లు తిరిగే విధంగా కృషి చేశారు. తన శాఖకు సంబంధించిన అభివృద్ధికి ధీటుగా కర్నూలుకు ఏ లోటు కనిపించని స్థాయిలో నిలిపారు. రాయలసీమ యూనివర్సిటీతో సహా ఎన్నో విద్యా సంస్థల ఏర్పాటులో తన కృషి తార్కాణంగా ఉన్నవి. రైతుల సాగునీరు ఏర్పాటులో కర్నూలు జిల్లా ప్రాంతంలో హంద్రీనీవా ద్వారా ఎనభై వేల హెక్టార్లు నీటి వసతి కొరకు తన ప్రయత్నం స్వాగతించదగింది. కృష్ణా జలాలు కరువు సీమ గడప తట్టే వరకు శ్రమించి ఫలితాలు చూసి తరించిన రైతునేస్తం కోట్ల. గాజుల దిన్న కాలువల ఆధునీకరణ, వేదవతి గుండ్రేవుల రిజర్వాయర్లు, ఎల్ఎల్సి పైప్ లైన్ నిర్మాణాలు పూర్తి చేసి తన చిరకాల స్వప్నం నెరవేరే విధంగా నిత్యం గలమెత్తుతూనే ఉన్నారు కోట్ల జయప్రకాష్ రెడ్డి. ఆయన ఎంపీగా డోన్ నియోజకవర్గంలో పలు అభివృద్ధికి, నిర్మాణాలకు మరియు పేదల వసతికి, కాలనీల నిర్మాణాలకు కృషి చేశారు కోట్ల. ఎంపీగా కర్నూలు జిల్లాలో పలు ప్రజా ప్రయోజన పథకాల అమలుకు ఎనలేని సేవ చేసిన కోట్ల ప్రజల హృదయాలలో నిలిచిన నేతగా సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. నలభై రెండు సంవత్సరాల పాటు ప్రజా సేవల్లో తరించి ధన్యుడయ్యాడు. విలువలతో కూడిన రాజకీయ ఖ్యాతిని దశ దిశలా చాటిన దార్శనికుడు, తెలుగువారికి రేపటి వెలుగు చూపిన ప్రకాశకుడు, తండ్రి ఆశయ సాధనకు కంకణబద్ధుడు మన పెద్దాయన కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి అందరివాడు, ఆత్మీయుడు.